కన్యరాశి ఉద్యోగి ఎలా ఉంటారు? వారి వృత్తి వ్యాపారాల్లో వారి యొక్క శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు ఎలా ఉంటాయి? పని పట్ల వారి యొక్క నియమ నిబద్ధతలు ఎలా ఉంటాయి? ఏ రంగాల్లో వీరు రాణించగలరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కన్యరాశి ఉద్యోగి చాలా ఖచ్చితంగా ఉంటాడు. వీరికి ఉద్యోగంలో నిర్లక్ష్యంగా ఉండటం అంటే అస్సలు నచ్చదు. వీరే కాదు, వీరు చుట్టూ ఉన్న సహోద్యోగులు నిర్లక్ష్యంగా ఉన్నా వీరు సహించరు. ఈ రాశివారు ప్రతి పనిలోనూ ఖచ్చితంగా ఉండాలి అని ప్రయత్నిస్తారు. ఈ తత్వం కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరంగా కూడా పరిగణించవచ్చు. వీరు వీరి బాస్ అయినా గాని వీరి బాసు పొరపాట్లను కూడా వీరు ఎత్తి చూపుతారు. అలాగే వీరు ఉద్యోగంలో ఎదుటివారి అధికారాన్ని, డిజిగ్నేషన్ని కూడా వీరు లెక్క చేయరు, భయపడరు. వీరి తప్పు లేకుండా వీరి పై అధికారైనా గాని వీరిని ఒక మాటంటే వీరు సహించలేరు. అది ఎంత పెద్ద అధికారి అయినా గాని. వీరికి కావలసింది పర్ఫెక్షన్ మాత్రమే. అలాగే ఉంటారు కూడా వీరు. అలా అని వీరు కఠినత్వాన్ని అన్ని చోట్ల చూపించరు. ఒక ఉద్యోగం పనిలో మాత్రమే వీరు కఠినంగా ఉంటారు. వర్క్ ప్లేస్ వదిలి బయటకొస్తే మాత్రం వీరు తోటి ఉద్యోగులతో ఎంతో స్నేహంగా, ప్రేమగా, మర్యాదగా ఉంటారు. వీరిలో కొన్ని లోపాలున్నా ఇతరుల పనుల్లో లోపాలు పసిగట్టే శక్తి వీరికి అపూర్వంగా ఉంటుంది. అందరూ పరిపూర్ణంగా ఉంది అని భావించిన పనిని కూడా ఆ పనిలో వీరు చిన్న చిన్న లోపాలు వెతుకుతారు. ఆ లోపాలను పైకి ఎత్తి చూపుతారు వీరు. అనగా చిన్న తప్పులను కూడా వీరు భూతద్దంలో పెట్టి చూపిస్తారు. వీరిని ఏ ఉద్యోగంలో అయినా, ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా వీరి తెలివితేటలు అనన్య సామాన్యం. ఏ పని వీరికి అప్పగించినా చేయగల శక్తి సామర్థ్యాలు, ప్రతిభా పాటవాలు వీరికుంటాయి. అలాగే పనిలో ఖచ్చితత్వం, నిజాయితీ, నిబద్ధత వీరికుంటాయి. వీరు ఏ కంపెనీలో ఉన్నా ఆ కంపెనీకి నియమ నిబద్ధతతో ఉంటారు. ఆ కంపెనీకి నమ్మదగిన వ్యక్తిగా వీరు పనిచేస్తారు. నమ్మదగిన వ్యక్తిత్వం కారణంగా వీరు ఆ కంపెనీకి విలువైన ఉద్యోగిగా పేరు సంపాదిస్తారు. అలాగే వీరి వృత్తి వ్యాపారాల్లో ఏ పనైనా పొడిగిస్తూ చేయడం అంటే వీరికి అసలు నచ్చదు. ఒక పని చేయటానికి ఎక్కువ సమయాన్ని తీసుకోవటం అన్నా, సోమరితనం ప్రదర్శించడం అన్నా వీరికి అస్సలు నచ్చదు. ఒకవేళ సోమరితనం ప్రదర్శిస్తే వీరి బాసైనా గాని వారి ముందే వీరి అయిష్టతను ప్రదర్శిస్తారు. అందువలన వీరు పబ్లిక్ సర్వీసెస్లో పనిచేసే ఏ ఉద్యోగ వ్యాపారంలో అయినా గాని రాణిస్తారు. అలాగే ఈ రాశి ఉద్యోగికి డబ్బు విలువ బాగా తెలుసు.
అదేవిధంగా వీరి అర్హత, వీరి పనితం, వీరి యొక్క క్యాపబిలిటీ వీరికి బాగా తెలుసు. మొత్తానికి తన విలువ తనకి బాగా తెలుసు. దానికి తగ్గట్టుగానే వీరు తన జీతం ఆశిస్తారు. వీరు తన పనికి తగిన వేతనం వీరు ఆశిస్తారు. తన కష్టానికి తగిన ప్రతిఫలం వీరు కోరుకుంటారు. అలాంటిది దక్కని చోట వీరు ఆ ఉద్యోగంలో ఉండరు. అక్కడి నుంచి వెంటనే మారిపోతారు. అలాగే ఈ రాశివారికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువ. వీరు ఉద్యోగంలో ఉండగానే రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తారు, ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటారు. ఒక ప్రణాళికాబద్ధంగా వీరు జీవిస్తారు. కొన్ని నియమ నిబంధనలు వీరు పెట్టుకుంటారు. భవిష్యత్తులో తనకి ఏ లోటు ఉండకూడదని, డబ్బుకు ఏ కొదవ ఉండకూడదని, వీరు కాని వీరి కుటుంబ సభ్యులు కాని ఏ ఇబ్బంది పడకూడదని వీరు ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, అన్ని ప్లాన్స్ చేసుకుంటారు. అదేవిధంగా కన్యారాశి వారు సమర్థవంతంగా నిర్వర్తించగలిగే వృత్తి ఉద్యోగాలు ఏమిటో చూద్దాం. ఈ రాశివారు ముఖ్యంగా సాహిత్య ప్రచురణలు, మందులు, వైద్య సంబంధమైన వ్యాపారాలు, ఆహార సంబంధమైన ఏ వ్యాపారమైనా సరే, సైంటిఫిక్ ల్యాబొరేటరీ, లైబ్రరీలు, సర్వీస్ ఏజెన్సీలు, అకౌంటింగ్కి చెందిన పనులు, ఇలా అవలీలగా ఈ రంగాల్లో వీరు రాణిస్తారు. ఈ వృత్తులను ఏ లోపం లేకుండా పర్ఫెక్ట్గా నిర్వర్తించడంలో వీరికి వీరే సాటి. వీరు చేసే పనుల్లో లోపాలు సరిదిద్దటానికి అదనపు గంటలు పనిచేయటానికి కూడా వీరు ఏమాత్రం సంకోచించరు. అలాగే నైతికంగా, బాధ్యతాయుతంగా ఆ రంగాల్లో వీరు పనిచేస్తారు. ఒక పనిని అప్పగిస్తే వారు నమ్మకంగా, నైతికంగా, బాధ్యతాయుతంగా ఆ పనిని పూర్తి చేయడంలో వీరు నంబర్ వన్ అనవచ్చు. అలాగే వీరికి కాస్త నెమ్మది ఎక్కువ అని మొదట్లో అనిపించొచ్చు. నెమ్మదిగా పనిచేస్తున్నట్టు మొదట్లో అనిపిస్తుంది వీరి పై అధికారికి. అందుకు కారణం చేసే పనిలో ఎటువంటి తప్పులు లేకుండా ప్రతి చిన్న వివరాన్ని సరిచూసుకుని చేయడం. పనివేగం కొంచెం తక్కువని వీరి పై అధికారికి అనిపించొచ్చు. కానీ చివరన పోల్చి చూస్తే తప్పులతో ఇతరులు చేసే పని కంటే వీరు వర్క్ స్పీడ్ ఎక్కువ అని వీరికి అర్థమవుతుంది. తప్పులతో ఇతరులు స్పీడ్గా పనిచేస్తారు. కానీ ఈ రాశి వారు మాత్రం ఏ తప్పులు లేకుండా పర్ఫెక్ట్గా ఆ పని పూర్తి చేయగలుగుతారు, కాస్త ఆలస్యమైనా. ఇక ఈ రాశివారు అడ్వర్టైజింగ్ రంగం వీరికి తత్వానికి పూర్తి విరుద్ధం. ఇతరులు సృష్టించిన క్రియేటివ్ ఐడియాల్లో లోపాలను వీరు తేలిగ్గా పాయింట్అవుట్ చేసి వాటిని మరింతగా తీర్చిదిద్దగలరు. వీరిని సేల్స్ ప్రమోషన్స్ కి నియమించడం ఏమాత్రం తెలివైన పని కాదు.
వీరికి నీతి నిజాయితీలు ఎక్కువగా ఉంటాయి. కస్టమర్స్లను ఆకర్షించే గుణం వీరికి ఉండదు. అబద్ధపు ప్రచారాలు చేయటం వీరి వల్ల కాదు. అందువల్ల ఈ రంగంలో వీరు చాలా అరుదుగా కనిపిస్తారు. అలాగే వీరు వృత్తి వ్యాపారాల్లో లాంగ్ లీవ్ పెట్టిన తర్వాత తిరిగి ఆఫీస్కి రాగానే వీరి టేబుల్ మీద పేరుకుని ఉండే వర్క్ చూసి వీరు కంగారు పడరు. ఎందుకంటే ఆ పని పట్ల వీరికి ఒక అవగాహన ఉంటుంది. ఆ పని వీరికి ఏంటో తెలుసు. అందువల్ల ఆ వర్క్ చూసి వీరు అస్సలు కంగారు పడరు. నిదానంగా వారి పనిని పర్ఫెక్ట్గా పూర్తి చేసుకుంటారు. ఒక్కరోజులో తిరిగి వీరు టేబుల్ నీటుగా తయారు చేసుకోగల శక్తి సామర్థ్యాలు వీరికుంటాయి. అయితే వీరు టేబుల్ మీద వర్క్ పేరుకుపోయినప్పుడు చిందరవందరగా కనపడితే అప్పుడు వీరి మనసులో ఏదో వేదన బాధిస్తుంది. కాబట్టి ఆ పనిని వీరు చకచకా పూర్తి చేసుకుంటారు. అలాగే వీరు పని నియమాలను పదే పదే మార్స్తే వీరికి అసలు ఇష్టం ఉండదు. వీరు ఒక క్రమ పద్ధతిలో ఉండే సమయాలను ఎక్కువగా ఇష్టపడతారు. అవసరమైతే అదనంగా కొన్ని గంటలు పనిచేయటానికి వీరు ఇష్టపడతారు. కానీ వీరికి షిఫ్ట్ డ్యూటీలంటే వీరికి అభద్రతా భావం ఉంటుంది. అలాగే వీరు చేసే పనిలో పొగడ్తల కోసం వీరు అసలు ఎదురు చూడరు. వారి పని వారు పూర్తి చేస్తారు. అందులో నీతి నిజాయితీ ఉన్నాయా లేదా అని చూస్తారు. అంతేగాని ఎదుటివారి పొగడ్తల కోసం వీరు అసలు ఎదురు చూడరు. అలాగే వీరు పనిచేసే చోట ఆఫీసంతా నిశ్శబ్దంగా ఉండాలి. ఎటువంటి గందరగోళం, ఘర్షణపూరిత వాతావరణం ఉంటే వీరికి ఇష్టముండదు. వీరు పనిచేసే చోట ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. అటువంటి వాతావరణాన్నే వీరు ఎక్కువగా ఇష్టపడతారు, కోరుకుంటారు. ఒకవేళ వీరు పనిచేసే చోట ఘర్షణపూరిత వాతావరణం, అరుపులు, అల్లర్లు ఉంటే మాత్రం ఆ ప్రదేశం నుండి వెంటనే వేరే ప్రదేశానికి వీరు మారిపోతారు. వీరు ప్రశాంత వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.